ఈ సినిమాకి కష్టపడిన టెక్నీషియన్లందరికీ, మా హీరో గారికి, మా డైరెక్టర్ గారికి, మా రైటరు మా రైటర్ గారికి అందరికీ చాలా చాలా thanks. ఈ సినిమా బాగా కష్టపడి పనిచేసాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా న్యాయం చేస్తానని అనుకుంటున్నాను. Thanks.
Gopichand గారి యాక్షన్ కానీ, యాక్షన్ సీక్వెన్సెస్ కానీ, ఆయన ఎమోషన్స్ కానీ ఎలా ఉంటాయో, ఎలా ఉండాలో అలాగే ఉంటాయి. అండ్ వక్కంతం వంశీ వాళ్ళిద్దరికీ బి గోపాల్ గారి ఆయన ఆలోచించే కమర్షియల్ స్థాయికి అండ్ ఒక కుటుంబాన్ని ఒక ఇతివృత్తంగా తీసుకొని కుటుంబమే ఆస్తి అని నమ్మే ఒక హీరో క్యారెక్టర్. ఆ కుటుంబమే ఆస్తి అనుకున్నప్పుడు ఆ కుటుంబాన్ని కాపాడుకోవడానికి అవసరమైతే ముందు నిలబడడానికి, ఛాతీ చూపించడానికి ఎంత రెడీగా ఉండాలో అలాంటి ఒక గోపిచంద్ గారి క్యారెక్టర్ని అద్భుతమైన ఎమోషన్స్ అండ్ విలన్తో వచ్చే సీక్వెన్సెస్ కానీ, ఈ సినిమాలో నాకు రెండు బ్లాక్స్ అంటే ఇంటర్వెల్ ముందు ఒక పది పన్నెండు నిమిషాలు ఉంటుందండి, అది నాకు చాలా ఇష్టమైన సీక్వెన్సెస్ అవి. అండ్ సెకండ్ హాఫ్ నా వరకు నేను చాలా గొప్పగా వాళ్ళు అనుకున్నట్టుగా గోపాల్ గారి స్థాయికి, కథలో ఉన్న స్థాయికి, గోపీచంద్ గారి బాడీ లాంగ్వేజ్కి కానీ, ఆయన చెప్పగలిగిన, ఆయన చెప్పే స్టైల్ కానీ అవన్నీ తీసుకుని మాటలు రాశానని నేను అనుకుంటున్నాను. ప్రేక్షకులు చెప్పాలి. Thank you అండి.
Aaradugula Bullet మా గోపీచంద్కి యాప్ట్గా ఉందని అందరూ చెప్తున్నారు. ఆరడుగుల అందగాడు మా గోపీచంద్, మంచి పర్సనాలిటీ. ఆ హైట్కి తన ఫిజిక్ తన కరెక్ట్గా యాప్ట్గా ఉంది Aaradugula Bullet అని ఫ్రెండ్స్ అందరూ చాలా బాగుంది టైటిల్ అంటున్నారు. టీజర్ రిలీజ్ చేసాం, టీజర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. టీజర్ రిలీజ్ అయిన వెంటనే మా ఫ్రెండ్ అనిల్ ఎవరో పంపించి చూపెట్టారు నాకు. సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత ఇది కట్అవుట్ దగ్గర టైటిల్ వచ్చింది అని పంపించారు ఎవరో అని చెప్పి మా అనిల్ మా ప్రొడక్షన్లో చేస్తూ ఉంటారు, తను తను చూపెట్టారు. చాలా సంతోషం వేసింది. అలాగే ట్రైలర్ రిలీజ్ చేసాం, ట్రైలర్ కూడా అందరూ బాగుందంటున్నారు. మళ్ళా చాలా తర్వాత నా సినిమా రిలీజ్ అవుతుంది. ఇందాక ఏమన్నా నేను ఓన్లీ మా సినిమాలే చేస్తానన్నట్టు చెప్తుంది. నా సినిమాలో కూడా మంచి కామెడీలు ఉంటాయి. అసెంబ్లీ రౌడీలు పాకీజా క్యారెక్టరు, బొబ్బిలి రాజాలో Brahmanandam గారు, సమరసింహారెడ్డిలో నరసింహనాయుడులో ఇంద్ర, అన్ని సినిమాల్లో కామెడీ చాలా బాగుంటుంది, మాస్ ఉంటుంది. నేను ఎప్పుడూ అందరు ఆడియన్స్కి నచ్చాలని కోరుకుంటాను.
నవ్వి మా రామానాయుడు గారు చెప్పేవాళ్ళు, అందరినీ నవ్వించాలి, he heroism చూపించాలి, కంటితడి పెట్టించాలి, అప్పుడే అందరూ చూస్తారు అని చెప్తారు. మా సినిమాలు అన్నీ ఉండేట్టు చూసుకుంటాను. అలాగే ఈ సినిమాలో మంచి సీన్స్ ఉన్నాయి. మా గోపీచంద్, Nayanthara, Prakash Raj గారు, Brahmanandam గారు, జయప్రకాష్ రెడ్డి, రమాప్రభ గారు, అభిమన్యు సింగ్, ఇంకా ఇద్దరు విలన్లు ఉన్నారు. అట్లా పెద్ద కాస్టింగ్ ఉంది. మా ప్రొడ్యూసర్ వీళ్ళు కూడా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా మా Tandra Ramesh గారు తీశారు. అలాగే నేను ముఖ్యంగా బాగా thanks చెప్పుకోవాల్సిన మనిషి పివిపి వరప్రసాద్ గారు. ఆయన మాకు బాగా అండదండగా ఉండి ఈ సినిమా కంప్లీట్ అవటానికి బాగా హెల్ప్ చేశారు ఆయన. ఆయనకి మరీ మరీ thanks. మా రమేష్ గారు కూడా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా చేశారు. Vakkantham Vamsi గారు సబ్జెక్టు మంచి సబ్జెక్టు ఇచ్చారు. అలాగే Abburi Ravi గారు నేను ఫస్ట్ టైం చేస్తున్న బాగా రాశారు. చాలా మంచి రైటర్ ఆయన. బొమ్మరిల్లు, ఊపిరి ఇవన్నీ రాసిన Abburi Ravi గారు. అట్లాగే మా కెమెరామెన్ గారు ఉన్నారు, బాలమురుగన్ గారు, ఆయన మంచి సినిమాలు చేశారు. జూన్ రెండో వారం రిలీజ్ చేయాలనుకుంటున్నాము. మా Mani Sharma గారు అన్నీ మంచి, నాలుగు పాటలు ఉన్నాయి, నాలుగు పాటలు మంచి పాటలు ఇచ్చారు. మా గోపి నేను ఫస్ట్ టైం చేయటం చాలా బాగా యాక్ట్ చేశాడు. కామెడీ ఉంది, మంచి మాస్ చేజ్ ఉంది, ఫైట్లు ఉన్నాయి అన్నీ. నేనే కొన్నిసార్లు మా గోపి చాలా మంచి ఆర్టిస్ట్ అన్ని ఫీల్ అయ్యేటట్టు నేను నాకు ఆ ఫీలింగ్ వచ్చేట్టు చేశాడు. నేను మా గోపి చాలా మంచి ఆర్టిస్టు, మా కృష్ణ గారి అబ్బాయి. మా ఈ సినిమా మంచి హిట్ అవ్వాలి. మా గోపికి, నాకు, మా యూనిట్ అందరికీ ఇది సక్సెస్ అవ్వాలని మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
కలిసి చాలా రోజులైంది, చూస్తుంటే ఆనందంగా ఉంది మిమ్మల్ని అందరూ చూసినప్పుడు. Aaradugula Bullet అంటే గోపాల్ గారితో సినిమా చేయాలని చెప్పేసి నాకు చాలా రోజుల నుంచి కోరిక ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి. బట్ కొన్ని కారణాల వల్ల కొంచెం ఒకసారి అనుకున్నాం కానీ కుదరలేదు, బుజ్జి కాంబినేషన్, ప్రొడ్యూసర్ బుజ్జి కాంబినేషన్లో. బట్ తర్వాత ఒక రోజు కొన్ని కథలు అనుకుంటున్న టైంలో వంశీ గారు కథ చెప్పారని చెప్పి గోపాల్ గారు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి, గోపాల్ మంచి కథ విన్నాను, ఒకసారి వింటామని. ఎందుకంటే వంశీ ఆల్రెడీ అంతకుముందు నాకు బాగా పరిచయం అనమాట. వెళ్ళి ఆ కథ విన్న తర్వాత పర్ఫెక్ట్గా యాప్ట్ గోపాల్ గారితో చేసేటప్పుడు ఎట్లాంటి కథే చేయాలనుకున్నాను. దాని తర్వాత వంశీ చెప్పినప్పుడు కూడా ఆల్మోస్ట్ తను నేరేట్ చేసినప్పుడు కథ ఆల్మోస్ట్ సినిమా అట్లా కనిపించింది, అంత బాగా నేరేట్ చేసాడు తను. దాని తర్వాత దానికి మాటలు అబ్బూరిరావు గారు ఉన్నప్పుడు అబ్బూరిరావు గారి గురించి నాకు బాగా తెలుసు, బట్ నాకు ఛాన్స్ రాలేదు అంతకుముందు ఈ సినిమా వర్క్ చేయడానికి. బట్ ఈ సినిమా తను వర్క్ చేసి తన డైలాగ్స్ రాసినప్పుడు సినిమా కొన్ని కొన్ని సీన్స్ అంటే మంచి ఎమోషన్ సీన్స్ ఉన్నాయన్నమాట. బట్ తను తను రాసిన డైలాగ్స్ ఆ సీన్ ఇంకా బాగా ఎన్హాన్స్ అయింది, చాలా బాగా ఎన్హాన్స్ అయింది. ఎందుకంటే వెరీ ఎందుకంటే కామెడీ సీన్స్ కానివ్వండి, ఎమోషన్స్ కానీ చాలా బాగా రాశారు రవి గారు.
The same time Gopal గారు అంటే డైరెక్షన్ ఎట్లా ఉంటుందో ఏంటో అనుకోని, అంటే నాకు అంటే పెద్ద పెద్ద హిట్లు ఇచ్చినారు ఆయన, పెద్ద హీరోస్ చేసినారు. నేను చిరంజీవి గారితో గారు, బాలకృష్ణ గారితో గారు బాగా చేస్తున్నారు. ఇంత ఫస్ట్ టైం ఎలా ఉంటుంది. బట్ సెట్స్కి వెళ్ళిన తర్వాత వెరీ కూల్ పర్సన్, తనకి ఏం కావాలో ఎంత కామో నాకు ఇంత అంత కూల్ అంటే ఎక్కడ అసలు సౌండ్ కూడా వచ్చేది కాదు సెట్స్లో, అంత కూల్గా చేపించుకున్నారు. ఎస్పెషల్లీ కొన్ని సీన్స్ అనమాట సినిమాలో, కొన్ని ఇంటర్వల్ బ్లాక్ కానివ్వండి, కొన్ని Prakash Raj గారితో కాంబినేషన్ సీన్స్ ఉన్నాయి. నిజంగా చేసేటప్పుడే మాకు ఆన్ సెట్స్ అంత బాగా ఫీల్ వచ్చింది. ఈవెన్ Prakash Raj గారు కూడా గోపి మన ఇద్దరు ఇట్లా చేద్దాం అని చెప్పి అంటూ ఉన్నారు. డెఫినెట్గా ఆ సీన్స్ అన్ని డెఫినెట్గా సినిమాలో మంచి హైలైట్ అవుతుంది నమ్మకం ఉంది నాకు. బట్ కొన్ని కారణాల సినిమా ఇది ఇప్పుడు కొంచెం డిలే అయింది. But for some reason but end of the day ఎంత డిలే అయినా కూడా ఎండ్ ఆఫ్ the మంచి టైంలో వస్తుంది. రేపు జూన్ నైన్త్ రిలీజ్ చేస్తా అంటున్నారు. డెఫినెట్గా మంచి సినిమా అవుతుంది. At the same time Gopal గారు, మణి శర్మ గారు నా కాంబినేషన్ అంటే మణి శర్మ గారితో నాకు మంచి కాంబినేషన్ బాగా వర్కౌట్ అయింది. గోపాల్ గారు మణి శర్మ గారు కూడా మంచి కాంబినేషన్. డెఫినెట్గా మణి శర్మ గారు దీని సాంగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఈవెన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగా కొట్టారు. సేమ్ టైం Nayanthara ఆల్మోస్ట్ అంటే కొంచెం అప్పుడు కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ వచ్చింది. బట్ తన క్యారెక్టర్ కూడా చాలా బాగుంటుంది, మంచి లవ్లీ క్యారెక్టర్ ప్లస్ Brahmanandam గారి కాంబినేషన్, ఎన్ని సీన్స్ చాలా బాగా లవ్లీగా ఉంటాయి. సినిమా చూసే ప్రతి ఆడియన్స్ నాకు తెలిసి వాళ్ళ ఇంట్లో జరుగుతున్న ఈ సీన్స్ అన్నట్టు ఫీల్ అవుతారు అనమాట. ఎందుకంటే డెఫినెట్గా ఎక్కడో వాళ్ళు కనెక్ట్ అవుతుంది స్టోరీ. కెమెరామెన్ బాలమురుగన్ గారు కూడా చాలా బాగా తీశారు. I think this movie definite ఒక మంచి సినిమా అవుతుందని గట్టి నమ్మకం అయితే ఉంది. డెఫినెట్ గోపాల్ గారు ఏ అంటే ఆయన దగ్గర నుంచి ఎట్లాంటి కథ అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఎలాంటి సినిమా అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అట్లాంటి మంచి ఎమోషన్స్ ఉన్నాయి, మంచి ఫైట్స్ ఉన్నాయి, చేస్ అన్నీ ఉన్నాయి. డెఫినెట్గా ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని అందరికి, ప్రొడ్యూసర్కి అందరికీ బాగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్నాను. At the same time thanks for P V P for supporting us to the movie. ఇంత ఈ స్టేజ్కి రావడానికి, రిలీజ్కి రావడానికి ఆయన చాలా హెల్ప్ చేశారు. Thank you so much.